మద్యం సేవించి వాహనాలు నడిపి పట్టుబడితే జైలు శిక్ష తప్పదని ట్రాఫిక్ సిఐ మహాలక్ష్మయ్య తెలిపారు. డ్రంక్ అండ్ డ్రైవ్లో పట్టుబడిన ఇద్దరికి 2 రోజులు జైలు శిక్ష కోర్టు విధించినట్లు చెప్పారు. నల్గొండ పట్టణంలోని పలు ప్రాంతాల్లో జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ ఆదేశాల మేరకు నిర్వహించిన డ్రంక్ అండ్ డ్రైవ్ ప్రత్యేక తనిఖీలలో మొత్తం 30 మంది వాహనదారులు పట్టుబడ్డారని ట్రాఫిక్ సిఐ తెలిపారు. ఈ సందర్భంగా పట్టుబడిన వారిని ఈ రోజు కోర్టులో హాజరుపరచగా కేసులను విచారించిన నల్గొండ ప్రత్యేక ద్వితీయ శ్రేణి న్యాయమూర్తి తీర్పు వెలువరిస్తూ వారిలో ఇద్దరికి 2 రోజులు జైలు శిక్షతో పాటు ఒక్కొక్కరికి 1000 రూపాయల జరిమానా, మిగిలిన 28 మంది కలిపి మొత్తం 25,000 రూపాయల జరిమానా విధించినట్లు ట్రాఫిక్ సిఐ తెలిపారు. ఈ సందర్భంగా ట్రాఫిక్ సిఐ మాట్లాడుతూ మద్యం సేవించి వాహనాలు నడపడం వల్ల కేవలం తాము మాత్రమే కాకుండా ఇతరుల ప్రాణాలకు కూడా తీవ్ర ప్రమాదం ఏర్పడుతుందని అన్నారు. డ్రంక్ అండ్ డ్రైవ్కు పాల్పడితే జరిమానాలతో పాటు జైలు శిక్ష తప్పదని హెచ్చరించారు. పోలీసులు నిర్వహిస్తున్న వాహన తనిఖీలు ప్రజల్ని ఇబ్బంది పెట్టడానికి కాదని, ప్రజల ప్రాణాలు కాపాడడానికే అని స్పష్టం చేశారు. వాహనదారులు ట్రాఫిక్ నిబంధనలు తప్పనిసరిగా పాటించి మద్యం సేవించిన తరువాత వాహనాలు నడపకుండా బాధ్యతాయుతంగా వ్యవహరించాలని కోరారు. డ్రంక్ అండ్ డ్రైవ్పై ఇలాంటి తనిఖీలు నిరంతరం కఠినంగా కొనసాగుతాయని ట్రాఫిక్ సిఐ మహాలక్ష్మయ్య తెలిపారు.